Hello, hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ నాని యాదవ్, మ్యాథమెటిక్స్ ఫ్యాకల్టీ. చాలామంది విద్యార్థులు కూడా తెలంగాణ రాష్ట్రంలో సార్ డిఎస్సి పరీక్ష రాసినాము సార్, నాకు టెట్లో మార్క్స్ 90 మార్కులు వస్తే నేను 88 మార్కులు, సో నాకు సర్టిఫికెట్లో 10th క్లాస్లో మిస్టేక్ పడ్డది సార్ అని చాలా రకాలమైన ఫోన్స్ రావడం జరిగింది. చాలామంది కూడా రకాల ఫోన్స్ వచ్చాయి. సో ఆ ఫోన్స్కి వీటన్నిటికీ సమాధానము మరి మనకు గవర్నమెంటు మరొకసారి విద్యార్థులని దృష్టిలో ఉంచుకొని సో టెట్ మార్కుల పైన కావచ్చు, నీకున్న డౌట్స్ పైన నువ్వు ఏవైతే మిస్టేక్ చేశావో ఆ మిస్టేక్స్ పై అన్నిటిపై మీకు మరొకసారి అవకాశం కూడా ఇచ్చింది సవరించుకోమని. సో ఆ సవరణలో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని క్లారిటీగా వినండి. సో మీరు మరియు మీ మిత్రులకు కూడా తెలియపరచండి. సో వీడియో షేర్ చేయకున్నా నో ప్రాబ్లం, కానీ విషయం మాత్రం వాళ్ళ వరకు చేరే వరకు ప్రయత్నించండి. ఎందుకంటే నేను మరి ఆస్పిరెంట్స్కి గవర్నమెంట్కి మీడియేటర్ లాగా ఉన్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా అప్డేట్స్ని నేను అనౌన్స్ చేస్తున్నా. సో ఈ విషయాన్ని మీరు మాత్రం సో నా వీడియో మీరు ఫార్వర్డ్ చేయకుండా నో ప్రాబ్లం. సో యూస్ కోసం ఏదో సబ్స్క్రైబ్ కోసం అని కాదు. సో ప్రతి ఒక్క ఆస్పిరెంట్కి కూడా ఈ విషయం తెలవాలి. సో ఒకవేళ అతనికి సీటెట్లో మార్కులు ఎక్కువ ఉన్నాయా, తెలంగాణ టెట్లో మార్కులు ఎక్కువ ఉన్నాయా, లేదా సో ఏమన్నా సర్టిఫికేట్లలో మిస్టేక్స్ పడి అప్లై చేసేటప్పుడు ఇతను అప్లై చేసింది కరెక్టే అనుకుంటాడు. కానీ ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా మీరు లాగింగ్ అయి ప్రతి ఒక్కరూ మీ యొక్క డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా లేవా అని ఒకసారి వెరిఫికేషన్ చూసుకోండి. ఒకసారి దాన్ని మొత్తం క్లారిటీగా చూసుకోండి. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ ఉన్నా కూడా తర్వాత మీరు 1:3 రేషియో పోయినప్పుడు కావచ్చు, లేదా 1:1 ర్యాంక్లో మీ జాబితాలో మీ పేరు వచ్చినా కూడా అప్పుడు మీరు ఏమనుకున్నా కూడా అప్పుడు ఏమి తగ్గదు. సో అలాంటి విషయంలో మళ్ళీ బాధపడని అవసరం లేదు, బాధపడద్దు కూడా. ప్రతి ఒక్కరికి ఈ విషయాన్ని తెలియపరచండి. అంటే మేము కరెక్టే అప్లై చేసినాం సార్, మీకు అన్ని కరెక్టే ఉన్నాయి సార్, మాకు ఏ డౌట్ లేదు సార్, ఏ దానికైనా రెడీ అని చాలా మంది అంటున్నారు. కానీ కొంతమంది విద్యార్థులు మాత్రం మా మిస్టేక్స్ ఉన్నాయి సార్, సో నేను అక్కడ మంచిగానే అప్లై చేశాను కానీ టైపింగ్ చేసేటప్పుడు అతను మిస్టేక్ కొట్టాడు సార్, సో ఇప్పుడు ఏం చేయాలి సార్ అని వాళ్ళు ఉంటారు. లేదా నువ్వు మంచిగానే చెప్పొచ్చు, అతను మంచిగా అప్లై చేయకపోవచ్చు, లేదా అతను మంచి కొట్టవచ్చు, నువ్వు ఏదన్నా మిస్టేక్ ఉండొచ్చు. సో ఏది ఏం జరిగినా ఒకసారి నీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయా లేవా అనేది క్లారిటీగా ఒకసారి చూసుకోండి మిత్రమా. ప్రతి ఒక్క ఆస్పరెంట్ కూడా ఈ విషయాన్ని చూసుకోవాలి. జాబ్ వస్తుందా రాదా అనేది సెకండరీ, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు అప్లై చేసిన డీటెయిల్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయా లేవా ఒక్కసారి డీటెయిల్స్ అన్ని కూడా వెరిఫికేషన్ చేసుకోండి. మరి ఈ వెరిఫికేషన్ ఎప్పటి నుంచి వస్తుంది సార్ అంటే ఈ రోజు 12వ తారీఖు, ఈ రోజు బహుశా 10:30 11 గంటలకి ఓపెన్ అవుతుంది వెబ్సైట్. సో అప్పటి నుండి రేపు 13వ తారీఖు సాయంత్రం 6-7 గంటల వరకు అయితే ఉండే అవకాశం ఉంది. సో 2 రోజులు మాత్రమే మనకు అవకాశం ఇచ్చారు. ఈ 2 రోజుల తర్వాత 15వ తారీఖు కల్లా సో జనరల్ ర్యాంకింగ్ కూడా ఇచ్చే అవకాశం ఉంది. సో జనరల్ ర్యాంకింగ్ కూడా ఎప్పుడు ఇస్తారు సార్ అని మీరు అడుగుతున్నారు కదా. సో జనరల్ ర్యాంకింగ్ కూడా మనకు ఈ నెల 15 నుంచి, అంటే 15వ తారీఖు నుండి 15వ తారీఖు టు 20వ తారీఖు మధ్య ఈ యొక్క ర్యాంకింగ్ కూడా ఇచ్చేటట్టు అవకాశం ఉంది. సో ఈ అవకాశాన్ని మాత్రం మీరు మర్చిపోకుండా మీ మిత్రులకు కూడా తెలియపరచండి. 15వ తారీఖు నుండి సో 20వ తారీఖు మధ్య ఎప్పుడైనా ఇవ్వచ్చు మిత్రమా. సో ఈ సమయంలో ఎప్పుడైనా జనరల్ ర్యాంకింగ్ వస్తుంది. కానీ ఈ జనరల్ ర్యాంకింగ్ కన్నా ముందు నువ్వు మాత్రం ఒకసారి వెరిఫికేషన్లో చూసుకోండి మిత్రమా. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నట్లయితే మన ఆఫీస్ నెంబర్కి మీరు కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు. నేను అవైలబుల్గా ఉంటాను. మీకు ఏ విషయమైనా కూడా నేను క్లారిటీగా ఇస్తాను. సర్టిఫికెట్ల విషయం కావచ్చు, ఇంకా మీకున్న డౌట్స్, టెట్ మార్కులు, సీటెట్లో మార్కులు కావచ్చు, టెట్లో మార్కు, తెలంగాణ టెట్లో మార్కులు కావచ్చు, ఇంకా మరెన్నో అవకాశాల గురించి సంబంధించిన మీకున్న డౌట్స్ ఏమన్నా ఉన్నా కూడా నాకు ఖచ్చితంగా మీరు మన ఆఫీస్ నెంబర్ 9912940483 మన యూట్యూబ్ ఛానల్లో కూడా ఉంటుంది. సో ఈ నెంబర్కు మీరు కాల్ చేసి కూడా నాతో మాట్లాడవచ్చు, నేను అవైలబుల్గా ఉంటాను. సో మీకు ఏదున్నా కూడా నేను మీకంటూ ఒక అండగా నిలబడతాను, మీకు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను. ఈ విషయాన్ని ప్రతి డిఎస్సి ఆస్పిరెంట్స్ కూడా తెలియపరచండి. ఎందుకంటే చాలా మంది ఇది జీవితంతో ఒక జీవిత రాత అన్నట్టు, ఎందుకంటే నీ తలరాతను మార్చే రాత. సో ఇది అప్డేట్ చేసుకోవాలి. ఎందుకంటే చిన్న మిస్టేక్ వల్ల ఒక్క మార్కుతో కూడా కాదండి, 0 పాయింట్లలో మిస్ అవుతుంది డిఎస్సి. నీకు వచ్చిన మార్కులు కరెక్ట్ ఉన్నాయా లేవా ఒకసారి వెరిఫికేషన్ చేసుకో. నువ్వు కరెక్ట్ అప్లై చేయొచ్చు, ఇది ఎంటర్ చేసేటప్పుడు కరెక్ట్ చేయకపోవచ్చు కదా మిత్రమా. సో కాబట్టి అవన్నీ కూడా ఒకసారి చూసుకోవడం ద్వారా నీకు ఎలాంటి నష్టం అయితే ఉండదు. సో నువ్వేం డబ్బులు కట్టేది లేదు. సో కాబట్టి ఒక సమయం, ఆ సమయం ఒక హాఫ్ అన్ అవర్, పావు గంట, 20 నిమిషాల నువ్వు ఓపెన్ చేసి చూసుకోవాలి మిత్రమా. చూసుకుంటే నీకు జాగ్రత్తగా నీకు వచ్చిన మార్కులు ఉన్నాయా లేవా అని నీకు జాగ్రత్తగా తెలుస్తుంది. సో ఆ ఫ్యూచర్లో ఖచ్చితంగా అది యూజ్ అవుతుంది మిత్రమా. సో thank you. ఈ విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరికి కూడా మిత్రులకు షేర్ చేయండి.
అదేవిధంగా లైక్ చేసుకోండి. ఒకవేళ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, మీ మిత్రులకు కూడా తెలియపరచండి. Thank you, thank you.